హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియో తెరిచి చూస్తున్న వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే తిరుమలలో ఏం అపచారం జరిగింది ఏంటి అని తెలుసుకోవాలి అన్న ఉత్సుకత, ఆతురత ఉన్న మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీ ఉత్సుకత కేవలం వీడియో తెరవడం మీద మాత్రమే కాదు, కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాయడం మీద, మీ అభిప్రాయాలు రాయడం మీద కూడా చూపించండి. వీడియోకు లైక్ కొట్టి మీ సంఘీభావాన్ని కూడా తెలియజేయండి. ఎంతమంది అలర్ట్గా ఉన్నారు తిరుమలకు సంబంధించిన విషయంలో అన్నది ఇక్కడే అర్థమవుతుంది. తిరుమల కొండ మీదకి 28 మంది అన్యమతస్థులు నిషేధిత పదార్థాలను తీసుకొని వెళ్లారు. ప్రతి పుణ్యక్షేత్రానికి అండి ఒక రేడియస్ లోపల అసలు ఏవైనా సరే నిషేధిత పదార్థాలను అలో చేయనటువంటి స్ట్రాంగ్ లాస్ ఇంకా తయారు కావాలనేమో అని చెప్పి అనిపిస్తుంది. కోడిగుడ్ల కూర, పులావు తయారు చేసుకుని తిరుమల కొండ మీదకి వెళ్ళి అక్కడ కూర్చొని లొట్టలేసుకుంటూ ఆబగా తింటూ ఉన్నారండి 28 మంది. తమిళనాడు నుంచి వచ్చారు వీళ్ళు. తమిళనాడులోని తిరువళ్ళూర్ సమీపంలో గుమ్మడిపూడి అనే గ్రామానికి చెందిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. అది కూడా శుక్రవారం జనవరి 18న అలిపిరి మార్గం ద్వారా తిరుమల కొండకొచ్చారు. అయితే వీళ్లు తమ వెంట పులావు, కోడిగుడ్ల కూర కొండ మీదకి తీసుకురావడమే ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఒక భారీ బాక్సులో కోడిగుడ్ల కూర, పులావుతో వాళ్ళు కనిపించారు. కొండ మీద చేరుకున్న తర్వాత రామ్ బగీచా బస్టాండ్కు సమీపంలో పార్కింగ్ ప్రాంతంలో అందరూ 28 మంది రౌండ్గా కూర్చొని తాము తెచ్చుకున్న పలావు, కోడిగుడ్ల కూర తిన్నారు. తిరుమల నియమాలున్నాయండి, కట్టుబాట్లున్నాయండి. మాంసం, మద్యం, మత్తు పదార్థాలు ఇలాంటివేవి కొండ మీదికి అధికారులు అనుమతించారు. కానీ తీసుకొచ్చిన వాళ్ళందరూ కోడిగుడ్ల కూర తిరుమల కొండ మీదే కూర్చొని తినడం మిగతా భక్తులందరూ చూసి షాక్ అయిపోయారు. కొంతమంది భక్తులు వెళ్లి పోలీసులకు సమాచారం అందించారు, తిరుమల మీద కోడిగుడ్ల కూర తెచ్చుకొని కూర్చొని తింటున్నారండి అని చెప్పి. పోలీసులు అప్పుడు వచ్చి ఆ 28 మంది భక్తుల బృందాన్ని, భక్తులనాలా ఏమనాలో మనకు తెలియదు, మీడియా అయితే భక్తుల బృందం అని చెప్పి రిపోర్ట్ చేస్తుంది. ఆ 28 మందిని అదుపులోకి తీసుకొని ప్రశ్నించారు. అయితే వాళ్ళు, మాకు తిరుమల నిబంధనల గురించి ఏమీ తెలియదు, మేము వండుకున్న పులావు కోడిగుడ్ల కూర మాతో పాటు కొండ మీద తీసుకొని వచ్చి కూర్చొని తింటూ ఉన్నాము అని చెప్పి నింపాదిగా వాళ్ళు పోలీసులకు సమాధానాలు ఇచ్చారు. అంటే వాళ్ళు తిరుమలను ఒక పిక్నిక్ స్పాట్ లాగా చూస్తున్నారు తప్ప పరమ పవిత్రమైన స్థలంగా చూడడం లేదు. అంటే కోట్లాది మంది భక్తులు భక్తితో కొలిచే దైవం, మన ప్రత్యక్ష దైవం, కలియుగ దైవం శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారు. ఆ స్వామివారిని దర్శించుకోవడానికి తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాదండి, దేశవ్యాప్తంగా విదేశాల నుంచి ఎందరెందరో భక్తులు అనునిత్యం తిరుమల కొండ మీదకి వస్తూ ఉంటారు. అయితే హిందూ మతానికి చెందిన వాళ్ళు మాత్రమే కాదు, హిందూ మతానికి చెందని ఇతర మతాలకు చెందినటువంటి వాళ్ళు కూడా తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. అది కూడా మనకు తెలిసిందే. అయితే తిరుమల కొండ మీద కొన్ని నియమాలు, కట్టుబాట్లు ఉంటాయి. వాటిని తెలుసుకోవాలి, పాటించాలి అన్న కనీస ఇంగిత జ్ఞానం లేనటువంటి వాళ్ళు తిరుమల కొండ మీదకి ఎలా వస్తారో ఒకసారి ఆలోచించండి. సింపుల్గా వాళ్ళు ఏం చెప్తున్నారు, మాకు ఇక్కడ తిరుమల యొక్క నియమాలు, ఇవన్నీ మాకు తెలియవు నిబంధనలు, అందుకనే మేము తెచ్చుకొని తింటున్నాము అని చెప్తున్నారు. ఏమండి, ముస్లింల యొక్క పవిత్రమైన స్థలాలు ఉన్నాయి మన భారతదేశంలో. సరే, మసీదులు చాలా చోట్ల కట్టారు అని మనకు తెలుసు, అవి కాదు నేను మాట్లాడుతున్నది. మక్కా, మదీనా ఇట్లా చాలా పవిత్రమైన స్థలాలు ఉన్నాయి. మక్కా లోపలికైతే అసలు అన్యమతస్తులను అనుమతించరు. పెద్ద పెద్ద బోర్డులు మనకు దర్శనమిస్తాయి. మామూలుగా మనం హైవేలో ప్రయాణం చేసేటప్పుడు గ్రీన్ కలర్లో పెద్ద పెద్ద బోర్డులు పెడుతూ ఉంటారు చూడండి. గ్రీన్ కలర్ బోర్డు మీద వైట్ అక్షరాలతో దీనికి దారి ఇటు, దానికి 80 కిలోమీటర్లు ఇక్కడ అటు పెడుతుంటారు కదా. ఆ టైపులో మక్కా లోపలికి ప్రవేశించబోయే ముందే మక్కా శివార్లలో ముందు నుంచే హెచ్చరిక బోర్డులు ఉంటాయి. ముస్లింలు కాని వాళ్ళు ఎవరైనా సరే, అంటే అన్యమతస్తులు ఎవరైనా సరే మక్కా లోపలికి ప్రవేశించకూడదు, ఇది పవిత్రమైన స్థలము, మక్కా లోపలికి రావద్దు అని చెప్పి బోర్డులు పెడతారండి. అసలు నిషేధిత పదార్థాలు కాదు, అసలు లోపలికి కూడా రానివ్వరు. అంటే ఎంత జాగ్రత్తగా సర్వేలెన్స్ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, ఒకసారి ఆలోచించండి. ఎవడైనా సరే అన్యమతస్తుడు మక్కా లోపలికి ప్రవేశించారంటే చావచిత గుట్టి మెడబట్టి బయటికి గెంటేస్తారు. అలాగే నిషేధిత పదార్థాలు కూడా ఉంటాయండి. ముస్లింలు కూడా తిననటువంటి పదార్థాలు ఉంటాయి, వాళ్ళ మతపరమైనటువంటి నియమ నిబంధనలు దాని ప్రకారం. అటువంటి నిషేధిత పదార్థాలను ఎవరైనా సరే మక్కా లోపలికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారనుకోండి, ఏం చేస్తారు అప్పుడు? ఆడి పని అయిపోయినట్టే ఇంకా, అవునా కాదా? మరి తిరుమల, తిరుపతి అని అంటే ఎందుకంటే అంత చీపు? అది కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు అన్యమతస్తులు ఎవరో ఏ మతానికి చెందిన వాళ్ళు మనకి ఇంతవరకు మీడియా రిపోర్ట్ చేయలేదు. తిరుమల కొండ మీద ఉన్న అధికారులు కూడా పైకి వచ్చినటువంటి వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళు అనేది ఇంతవరకు స్పష్టంగా న్యూస్కు ఇవ్వలేదు. అన్యమతస్తులు అన్యమతస్తులు అని మాత్రమే అంటున్నారు. కొంతమంది ఏమో అన్యమతస్తులు అని కూడా అన్నట్లా శ్రీవారి భక్తులే కోడిగుడ్లు పలావు కలిపి తీసుకొని వచ్చి తింటూ ఉన్నారు అని చెప్పి రిపోర్ట్ చేసే సాహసం చేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి వారి భక్తులు ఎవరైనా సరే అట్లా కోడిగుడ్ల కూర అవన్నీ తెచ్చుకొని తిరుమల కొండ మీద కూర్చొని తినే సాహసం చేస్తారండి? తమిళనాడుకు చెందిన భక్తులు అంటున్నారు. వాళ్ళు కూడా చాలా నియమనిష్టలతో ఉంటారు కదా. అసలు తమిళనాడుకు చెందినటువంటి భక్తులు చాలామంది ఇంకా కాలినడకన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ మన రాష్ట్రాలలో తక్కువ కాలినడకన స్వామివారిని దర్శించుకోవడానికి. ఏది తిరుపతి వెళ్ళి అక్కడి నుంచి కాలినడకన కాదు, వాళ్ళ ఊర్ల నుంచి కాలినడకగా బయలుదేరి వెళ్ళి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునే వాళ్ళు ఉన్నారు. మన తెలుగు వాళ్ళల్లో కూడా ఉన్నారు. కానీ కంపారిటివ్ ఆస్పెక్ట్స్లో చూస్తే తిరుమలకు వచ్చే వాళ్ళలో కర్ణాటక భక్తులు అలాగే తమిళనాడుకు చెందిన భక్తులు వాళ్ళ ఊరి నుంచి కాలినడకన బయలుదేరి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఆ దారి పొడవున కూడా గోవిందనామస్మరణ చేస్తూ ఉంటారు. సో అంతటి భక్తులు ఉన్నారండి. తమిళనాడులో ఎన్నెన్నో ఆలయాలు ఉన్నాయి, గొప్ప గొప్ప ఆలయాలు ఉన్నాయి. మరి తమిళనాడు నుంచి వచ్చేటటువంటి వాళ్ళకు ఆ మాత్రం తెలీదా? ఒకవేళ నిజంగా వాళ్ళు హిందువులే కనుక అయ్యి ఉంటే డెఫినెట్గా వాళ్ళకి తెలిసి ఉంటుంది. తమిళనాడులో చాలా ఆలయాలకు వెళ్ళి ఉండేవాళ్ళు, ఆ 28 మందిలో కొంతమంది అయినా డెఫినెట్గా వాళ్ళకి తెలుస్తుంది ఆలయ ప్రాంగణం ఎక్కడెక్కడ ఉంది, కొండలు ఎక్కడున్నాయి. నిజానికి కుమారస్వామి వారు సరే మురుగన్ అంటారు, శరవణన్ అంటారు, మనకు తెలిసిందే. తమిళనాడులో కుమారస్వామి వారికి సంబంధించి కొండల మీద ఉన్న ఆలయాలు ఉన్నాయి. పళని ఉంది, తిరుత్తణి ఉంది, ఇంకా చాలా ఆలయాలు ఉన్నాయి. కొండల మీద ఉన్నటువంటి గణేశుడి టెంపుల్స్ ఉన్నాయి. కొండల మీదకి చాలా భక్తి శ్రద్ధలతో కావడి మోసుకొని వెళ్లే భక్తులు ఉన్నారు తమిళనాడులో. కల్చర్లో ఒక భాగం అది, తెలుసు కదా వాళ్లకు. మరి అలాంటి వాళ్ళు హిందువులే కనుక అయ్యుంటే కోడిగుడ్ల కూర ఎందుకు తీసుకొస్తారండి తిరుమల శ్రీవారి ఆలయం అక్కడ ఉంది, పవిత్రమైనటువంటి ఆలయము అని చెప్పి తెలియదా? పిక్నిక్ స్పాట్ అని చెప్పి అనుకుని రారు కదా. అక్కడ స్వామివారి మీద భక్తి, గౌరవము, తిరుమల మీద విశ్వాసము లేనటువంటి బ్యాచ్లే ఈ పని చేస్తాయి. నేను మీకు సంవత్సరం క్రితం ఒక వీడియో పెట్టాను, 6 నెలల క్రితం కూడా ఒకసారి పబ్లిష్ చేయడం జరిగింది. తిరుమల లడ్డూకు సంబంధించిన వివాదం వచ్చినప్పుడు కూడా పబ్లిష్ చేయడం జరిగింది, మళ్ళీ 3-4 నెలల క్రితం. ఏంటో వీడియో? అన్యమతస్థులు దేవాలయాలలోకి రావచ్చా లేదా, ఆ ప్రిమైసెస్లోకి రావచ్చా లేదా, వస్తే ఏమవుతుంది, ఎందుకు కొన్ని దేవాలయాలలో ఇప్పటికీ ఇంకా అన్యమతస్థులకు ఈ దేవాలయంలోకి ప్రవేశం లేదు అని బోర్డులు ఉన్నాయి అని చెప్పి కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం నుంచి మొదలెట్టి పూరి జగన్నాథ స్వామి వారి దేవాలయం నుంచి మొదలెట్టి చాలా దేవాలయాల ఉదాహరణలు నేను మీకు ఇచ్చే ప్రయత్నం చేశాను. అంటే ఈరోజు విజిలెన్స్ అధికారులు, పోలీస్ అధికారులు, కెమెరాలు, information technology, media, social media ఇంత ఉన్న కాలంలోనే కొంతమంది దర్జాగా అలా పైకి తీసుకొని వెళ్ళి కోడిగుడ్ల కూర తినే సాహసం చేశారు అక్కడ అని అంటే, అంతకుముందు మీడియా లేనప్పుడు, సోషల్ మీడియా లేనప్పుడు, కెమెరాలు లేనప్పుడు, అంతకుముందు కాలంలో ఒక చీకటి మయంగా ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి కాలంలో ఎన్నెన్ని దారుణాలు జరిగి ఉండేవో మీరు ఒకసారి ఊహించండి దేవాలయాలకు సంబంధించి. అర్థమవుతుంది కదా. Around the world in 80 days Jules Verne రాసినటువంటి పుస్తకం, అందులో ఉన్న ఒక సీన్ కూడా నేను మీకు వివరించే ప్రయత్నం చేశాను. పాస్పార్తో అనే ఒక ఫ్రెంచ్ వాడు ముంబైలోని, సరే బాంబే అని పెడతారు బ్రిటిష్ వాళ్ళు, బాంబేలోని ఒక ఆలయం లోపలికి చెప్పులు వేసుకుని వాడు ప్రవేశించబోతే అక్కడ ఉన్నటువంటి పూజారులు చావచ్చి తగ్గొట్టి వాడిని మెడబట్టి బయటికి గంటేస్తారు. ఆ తర్వాత తీసుకొని వెళ్ళి వాడిని కోర్టులో అప్పగిస్తారు. ఆ టైంలో ఉన్నటువంటి బ్రిటిష్ గవర్నమెంట్ రన్ చేసే కోర్టు జడ్జి బ్రిటిష్ వాడు, వీడేమో ఫ్రెంచ్ వాడు, అలాగే అప్పగించిన వాళ్ళేమో హిందూ పూజారులు. సో వాడికి శిక్ష వేస్తారు, ఆ ఫ్రెంచ్ వాడికి ఫైన్, భారీ ఫైన్ వేస్తారు. వాడి యజమాని ఆ భారీ ఫైన్ కట్టి మొత్తానికి వాడిని విడిపించి తీసుకొని వెళ్తాడు. సో అప్పట్లోనే అటువంటి సంఘటనలు ఉన్నాయి అని చెప్పంటే, అంటే ఇతర మతాలకు చెందినటువంటి ఆలయాల లోపలికి తెలుసుకోకుండా, నియమ నిబంధనలు తెలుసుకోకుండా లోపలికి అడుగుపెట్టేది ఎవరు అంటే అన్యమతస్తులే. డెఫినెట్గా ఆలయం యొక్క పవిత్రత గురించి హిందువులకు ఖచ్చితంగా తెలుస్తుందండి. అంతకుముందు కూడా సరే రకరకాల గవర్నమెంట్స్ ఉన్నప్పుడు గత 20 సంవత్సరాలలో చాలా న్యూస్, కొన్ని సందర్భాలలో అధికారుల కన్నుగప్పి మద్యం బాటిల్స్ పైకి తీసుకెళ్లినటువంటి సంఘటనలు, పైకి తీసుకెళ్తుంటే పట్టుకోవడము, మీడియా వాళ్ళే అది బయట పెట్టడము, ఇటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి తిరుమలకు సంబంధించి. రామానుజాచార్యుల వంటి వారు 1000 సంవత్సరాల క్రితం తిరుమల కొండకు వచ్చినప్పుడు ఇది చాలా పరమ పవిత్రమైన కొండ, వైకుంఠంలో స్వామివారు ఆడుకునే పర్వతం ఇది, క్రీడాచలం ఇది, స్వామివారు ఆడుకునే క్రీడాచలాన్ని భూమి మీదకి పంపించారు, చాలా పరమ పవిత్రమైనది ఈ తిరుమల కొండ. స్కాందపురాణంలో వెంకటాచల మహత్యం అత్యద్భుతంగా స్కాందపురాణంలో మనకు రాశారు వేదవ్యాసుల వారు. ఇంత పవిత్రమైనటువంటి కొండ మీదకి నేను రావాలంటే నా పాదం ఎలా మోపాలి? మనమా స్వామివారి ముందు ఒక ధూళి లాంటి వాళ్ళము, మనం ఈ కొండ మీద పాదం మోపి అపవిత్రం చెయ్యాలా అని రామానుజాచార్యుల వారు ఒకటికి 100 సార్లు ఆలోచించి తన మోకాళ్ల మీద తిరుమల కొండ పైకెక్కారు. పైకెక్కి, అయ్యో స్వామి, నీ కొండ మీద నేను కాళ్ళు పెడుతూ ఉన్నాను, నడవాల్సి వస్తోంది ఇక్కడ, నన్ను క్షమించు, ఇంత పరమ పవిత్రమైనటువంటి ఈ కొండను మాలాంటి అల్పుల కోసం, మాలాంటి సామాన్యుల కోసం నువ్వు ఇచ్చావు, దీన్ని సాధ్యమైనంత వరకు మేము బాగా చూసుకుంటాము మా శక్తి మేరకు అని స్వామివారి దగ్గర నిలబడి విన్నపం చేశారు రామానుజాచార్యుల వారు. అంటే మహానుభావులు, మహనీయులు తిరుమల కొండను ఏ విధంగా చూశారు అన్న చెప్తూ ఉన్నానండి. అంతా అద్భుతమైనటువంటి కొండ, అంత ప్రాశస్త్యమైనటువంటి కొండ తిరుమల కొండ. అటువంటి తిరుమల కొండ మీదకి మద్యం తీసుకొచ్చే బ్యాచ్లు కొంతమంది, మాంసం తీసుకొచ్చే బ్యాచ్లు కొంతమంది, ఇట్లా కోడిగుడ్ల కూర తీసుకొచ్చి బహిరంగంగా రాంబగీచా బస్ స్టాండ్ పక్కన పార్క్ లో కూర్చొని దర్జాగా తిన్నారంటే 28 మంది. ఇంకా ఊహించండి విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు అనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. విజిలెన్స్ అధికారుల యొక్క కన్నుగప్పి ఇట్లా ఏమేం తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అన్నదే ఒక పెద్ద ప్రశ్న. సీరియస్గా అయితే డెఫినెట్గా తీసుకోవాలండి. ఇది తిరుమలకు సంబంధించి బ్యాక్ టు బ్యాక్ గత 6 నెలల్లో 4-5 సంఘటనలు మనం చూసాం. కేంద్రం కూడా ప్రత్యేకంగా నిన్ననే ఒకరిని అపాయింట్ చేసింది. ఎందుకంటే వరుస పెట్టి కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి తిరుమలలో. సో దానికి సంబంధించి భక్తులలో కూడా చాలా ఆందోళన అనేది ఉంటుంది కదా, మరి దానికి సమాధానం రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. తిరుమల లడ్డూకు సంబంధించి ఒక పెద్ద వివాదం వచ్చింది, తొక్కిసలాట వివాదం మనం చూసాం. తొక్కిసలాట వివాదం జరిగిన తర్వాత మరో సంఘటన కూడా జరిగిందండి. తిరుమల బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఒక కాటేజ్లో రెండో అంతస్తు నుంచి ఒకరు పడిపోయారు. అది పెద్దగా న్యూస్ హైలైట్ అవ్వలేదు, కానీ అది ఒక 4-5 రోజుల క్రితమే జరిగింది సంఘటన. అట్లా వరుస పెట్టి సంఘటనలు జరుగుతూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. మరి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.